లేవే కాండము ఆరో అధ్యాయము మరియు యహోవా మోషేకు ఈలాగ సెలవిచ్చను ఒకడు ఎహోవాకు విరోధముగా ద్రోహము చేసి పాపి అయిన ఎడల అనగా తనకు అప్పగింపబడిన దాని గూర్చీయేగాని తాకట్టు ఉంచిన దాని గాని దోచుకుని దాని గాని తన పొరుగువానితో బొంకిన ఎడలనేమి తన పొరుగువాని బలాత్కరించిన ఎడలనేమి పోయినది తనకు దొరికినప్పుడు దాని గూర్చి బొంకినీడలనేమి మనుషులు వేటిని చేసి పాపులగుదురో వాటన్నిటిలో దేని విషయమైనను అబద్ద ప్రమాణము చేసిన అతడు పాపము చేసి అపరాధి అగును గనుక అతడు తాను దోచుకుని సొమ్మును గాని బలాత్కారం చేతను అపహరించిన దాని గాని తనకు అప్పగింపబడిన దాని గాని పోయి తనకు దొరికిన దాని గాని దేనిగూర్చి అయితే తాను అబద్ద ప్రమాణము చేసినో దానినంతయు మరలా ఇచ్చుకొనవలెను ఆ మూలధనమునిచ్చుకుని దానితో దానిలో ఐదవ వంతును తాను అపరాధ పరిహారార్థ బలి అర్పించు దినమున సొత్తుదారునికి ఇచ్చుకొనవలెను అతడు యహోవాకు తన అపరాధ విషయములో నీవు వెలకు మందులో నుండి నిర్దోషమైన పొట్టేలును యాజకుని వద్దకు తీసుకుని రావలెను ఆ యాజకుడు యహోవా సన్నిధిని అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతడు అపరాధి ఎగునట్లు తాను చేసిన వాటన్నిటిలో ప్రతిదాని విషయమై అతనికి క్షమాపణ కలుగును మరియు యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇట్లనుము ఇది దహనబలిని గూర్చిన విధి దహనబలి ద్రవ్యము ఉదయం వరకు రాత్రి అంతయు బలిపీటం మీద దహించుచుండును బలిపీటం మీది అగ్ని దానిని దహించుచుండును యాజకుడు తన సన్ననార నిలువుటని తొడుగుకొని తన మానమునకు తన నారలాగును తొడుగుకొని బలిపీఠం మీద అగ్ని దహించు దహన బలి ద్రవ్యపు బూడిదను ఎత్తి బలిపీటమునద్ద దానిని పోసి తన వస్త్రములను తీసి వేరు వస్త్రములను ధరించుకొని పాళెము వెలుపలనున్న పవిత్ర స్థలమునకు ఆ బూడిదను తీసుకుని పోవలను బలిపీఠం మీద అగ్ని మండుచుండవలను అది ఆరిపోకూడదు ప్రతి ఉదయమున యాజకుడు దానిమీద కట్టెలు వేసి దానిమీద దహన బలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలను బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలను అది ఆరిపోకూడదు నైవేద్యమును గూర్చిన విధి ఏదనగా కుమారులు అహరోనకుమారులు సన్నిధిని లిపీపీటము ఎదుట దానిని నర్పించవలను అతడు నైవేద్య తైలము నుండి దాని గోధుమ పిండి నుండి చేరడు పిండిని నూనెను దాని సాంబ్రాణి యావత్తును దానిలో నుండి తీసి జ్ఞాపక సూచనగాను వాటిని బలిపీఠం మీద ఎహోవాకు ఇంపైన సువాసనగాను దహింపవలెను దానిలో మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలను అది పులియనిదిగా పరిశుద్ధ స్థలములో తినవలను వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ఆవరణములో దానిని తినవలను దాని పులియబెట్టి కాల్చవలదు నా హోమ ద్రవ్యములలో వారికి పాలుగా దానినిచ్చియున్నాను పాప పరిహారార్థ బలివాలెను అపరాధ పరిహారార్థ బలివాలెను అది అతి పరిశుద్ధము అహరోన సంతతిలో ప్రతివాడును దానిని తినవలను ఇది యహోవా హోమముల విషయములో మీ తరతరములకు నిత్యమైన కట్టడ వాటికి తగిలిన ప్రతి వస్తువు పరిశుద్ధమగును మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చును అహరోనుకు అభిషేకము చేసిన దినమున అతడును అతని సంతతివారును అర్పింపవలసిన అర్పణ మీదనగా ఉదయమున సగము సాయంకాలమున సగము నిత్యమైన నైవేద్యముగా తూమెడు గోధుమ పిండిలో పది వంతు పెనం మీద నూనెతో దానిని కాల్చవలను దానిని కాల్చిన తరువాత దానిని తేవలెను కాల్చిన నైవేద్య భాగములను ఎహోవాకు ఇంపైన సువాసనగా అర్పింపవలను అతని సంతతి వారిలో అతనికి మారుగా అభిషేకము పొందిన యాజకుడు అలాగున అర్పింపవలను అది ఎహోవా నియమించిన నిత్యమైన కట్టడ అదంతయు దహింపవలను యాజకుడు చేయు ప్రతి నైవేద్యము నిశేషముగా ప్రేల్చబడవలను దాని తినవలదు మరియు ఎహోవా మోషేకు ఈలాగ సెలవిచ్చును నీవు అహరోనుకును అతని సంతతి వారికి ఆజ్ఞాపించుము పాపపరిహారార్థ బలిని గూర్చిన విధి ఏదనగా నీవు దహనబలి రూపమైన పశువులను వధించుచోట పాపపరిహారార్థ బలి పశువులను యహోవా సన్నిధిని వధింపవలను అది అతి పరిశుద్ధము పాపపరిహారార్థ బలిగా దాని నర్పించిన యాజకుడు దానిని తినవలెను పరిశుద్ధ స్థలమందు అనగా ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దానిని తినవలను దాని మాంసమునకు తగులు ప్రతి వస్తువు ప్రతిష్ఠితమగును దాని రక్తములోనిది కొంచెమైనను వస్త్రం మీద ప్రోక్షించనేలా అది దేనిమీద ప్రోక్షింపబడెనో దానిని పరిశుద్ధ స్థలములో ఉదకవలను దాని వండిన మట్టి కొండను పగలగొట్టవలను దానిని ఇత్తడి పాత్రలో వండి దాని తోమి నీళ్లతో కడగవలను యాజకులలో ప్రతి మొగవాడు దానిని తినవలను అది అతి పరిశుద్ధము మరియు పాప పరిహారార్థ బలిగా తేబడిన ఏ పశువు రక్తములో కొంచెమైనను అతి పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చితం చేయుటికై ప్రత్యక్షపు గుడారంలోనికి తేబడను ఆ బలి పశువును తినవలదు దానిని అగ్నిలో కాల్చివేయవలను